2024 ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారం రాజకీయ పార్టీలు హోరెత్తిస్తున్నాయి. ఇటీవల ఈ నెల 27వ తారీఖున ముఖ్యమంత్రి స్వయంగా తన ఎన్నికల ప్రచారాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది ప్రొద్దుటూరులోనే. అదే కోవలోనే ఇక్కడ ఆల్రెడీ చంద్రబాబు రోడ్ షో కార్యక్రమాలను తెలుగుదేశం పార్టీ తరఫున నిర్వహిస్తున్నారు. ఇవాళ ప్రొద్దుటూరులో, అంటే సీఎం సభ జరిగినటువంటి ప్రొద్దుటూరులోనే ఇవాళ రోడ్ షో నిర్వహించబోతున్నారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం కనబడుతోంది. నెల్లూరులో పార్టీ కార్యక్రమాలు ముగించుకుని, అక్కడ పర్యటన ముగించుకుని ఈరోజు ఉదయం 10:45 గంటలకు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రొద్దుటూరు చేరుకుంటారు. కొర్రపాడులో ఏర్పాటు చేసినటువంటి హెలిప్యాడ్ మనం ఒకసారి చూడొచ్చు. ఈ హెలిప్యాడ్ దగ్గర దిగిన తర్వాత ఇక్కడ కొంతమంది పార్టీ కార్యకర్తలతో, నాయకులతో సమావేశమవుతారు. అక్కడి నుంచి ఇక్కడ ఆయన కోసం ప్రత్యేకంగా ఒక బస్సును కూడా సిద్ధం చేయడం జరిగింది. ఈయన రోడ్వే మీదుగా ఒక ఓపెన్ టాప్ వెహికల్ ఇక్కడి నుంచి బయలుదేరి కొర్రపాడు రోడ్డు మీదుగా మనం శివాలయం సర్కిల్ చేరుకుంటారు. శివాలయం సర్కిల్లో ఇప్పటికే చంద్రబాబు పాల్గొనే రోడ్ షోకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. చుట్టూ పసుపుతో కూడినటువంటి ఫ్లెక్సీలు మనకు కనిపిస్తున్నాయి. తన భారీ ఎత్తున చంద్రబాబు ప్రసంగించే సభ అందరూ వినే వీలుగా భారీ స్పీకర్లను ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున యంత్రాంగాన్ని అందరూ కూడా పార్టీకి సంబంధించిన యంత్రాంగం కదిలి వచ్చింది. అయితే తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్నటువంటి ఈ చంద్రబాబు నిర్వహిస్తున్న రోడ్ షో ప్రొద్దుటూరులో పార్టీ శ్రేణుల్లో ఒక జోష్ నింపడమే కాక కొత్త ఎన్నికలకు సంబంధించినటువంటి ఒక సమాయత్తం చేసేందుకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని పార్టీ శ్రేణులు భావిస్తున్నారు. అయితే మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదారెడ్డి నేతృత్వంలో ఈ కార్యక్రమాలను జరుగుతున్నాయి. అయితే మిగతా నేతలు కూడా ఇందులో పాల్గొనే అవకాశం ఉంది. ప్రధానంగా ఈ చంద్రబాబు టూర్లో చెప్పుకోదగిన విషయం ఏంటంటే ప్రొద్దుటూరు సంబంధించి చాలా మంది, కొంతమంది వైసీపీ నేతలు, అంటే సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి కానీ, పట్టణాధ్యక్షుడిగా ఉన్నటువంటి కామిశెట్టి బాబు కానీ, మరికొంత నేతలు ఇవాళ చంద్రబాబు సమక్షంలో పార్టీలో చేరే కార్యక్రమం ఉంది. ఇవాళ ఆయన వెళ్ళి తిరిగి రోడ్ షో ముగించుకుని తిరిగి వెనక్కి వెళ్లే సందర్భంలో కూడా కొంతమంది పార్టీలో చేరతారని మనకు విశ్వసనీయ సమాచారం. మొత్తానికి చంద్రబాబు టూర్ను సమర్థవంతంగా ఉపయోగించేందుకు ప్రొద్దుటూరులోని టీడీపీ నేతలు అన్ని ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది.